SSVGR news కు స్వాగతం.
విశ్వనాథేశ్వర స్వామి టెంపుల్, కాశీతోట, వెంకటగిరి. ఇది క్రీస్తు శకం 18వ సంవత్సరంలో గుడి అప్పట్లో ఉన్నది. శిథిలావస్థలో ఉన్నప్పుడు దీన్ని పడిదల కుటుంబ సభ్యుల వారు తీసుకొని దీన్ని డెవలప్ అంటే పునరుద్ధరణ చేసి టెంపుల్ని ఆలయ ప్రతిష్ట అన్ని కుంభాభిషేకము ఈరోజు జరిగింది. ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. కొన్ని కొన్ని అందరి సహకారంతో కొన్ని కొన్ని పనులు చేస్తున్నాము. ఇంకా అవి తొందరలోనే మొత్తం కంప్లీట్ చేయాలి.
నమః శివాయ. శ్రీ కామాక్షి సమేత విశ్వేశ్వరనాథ స్వామి దేవాలయము, కాశీతోట, వెంకటగిరి టౌన్. ఈరోజు 5 రోజులు భాగంగా ఈ ప్రతిష్టాపనలో ఈరోజు కుంభాభిషేకం జరిగినది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం కూడా స్వీకరించారు. ఓం నమః శివాయ.